Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామానికి చెందిన చిన్న బుజ్జి కుమారుడికి అనారోగ్యంగా ఉన్నప్పుడు వైద్యం చేసుకోలేని పరిస్థితిలో ఎమ్మెల్యే బలరామకృష్ణ దగ్గరికి ఈ సమస్య బూరుగుపూడి జనసేన నాయకులు అడపా శ్రీనివాస్ ద్వారా సమస్యలు ఎమ్మెల్యే బలరామకృష్ణ దృష్టికి తీసుకెళ్లగా వారి సమస్య రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారికి న్యాయం జరిగేలాగా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 10 లక్షల రూపాయలు చెక్కును అందజేశారు.
ఈరోజు రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ ఆఫీసులో మేము ఇవాళ మా ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారి దంపతుల చేతుల మీదుగా ఈరోజు కాదరబాబా, పాండుల కాదరబాబా బూరుగుపూడి గ్రామానికి చెందినటువంటి ఒక సాధారణ కుటుంబంలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆరోగ్య పరంగా ఎవరైతున్నారో కాదరబాబా అనే 8 సంవత్సరాల బాలుడు లుకేమియాతో బాధపడుతున్నాడు. గత సంవత్సరం నుంచి కూడా లుకేమియాతో బాధపడుతుంటే దీనికి సంబంధించిన వైజాగ్ మెడికవర్ హాస్పిటల్లో డాక్టర్స్ రామావతి డాక్టర్ పర్యవేక్షణలో కేసు చూడడం జరుగుతుంది. ఆ బాబుకి బోన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం, వీళ్ళ ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ అవడం వల్ల సుమారుగా 20 నుంచి 25 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల 6 నెలల నుంచి వైద్యం చేసుకోవడం స్థితిలో కొంత ఇబ్బంది పడడం జరిగింది. దీన్ని ఏ విధంగా ఉంటున్నారో ఆ బాధితుడు పాండులు మన చిన్న బుజ్జి మా దగ్గరికి అంత దగ్గర రావడం, అలాగే ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లడం, ఖచ్చితంగా వీళ్ళకి ఏదో సహాయం చేయాలని చెప్పేసి ఫ్యామిలీ మీరు ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళ బలరామకృష్ణ గారు మీకు కోరుకోవడం జరిగింది. ఆయన తక్షణం విన్న మరుక్షణమే వెంటనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో అసెంబ్లీలో ఈ ఏమవుతుందో ఈ కాదరబాబా ఫైల్ సంబంధించింది చెప్పడం, వెంటనే మహానుభావుడు చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి 10 లక్షల రూపాయలు ఇవాళ ఎల్ఓసి ఇవ్వడం అనేది కూడా చాలా ఊహించదగిన విషయం, చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇది జరిగితే ఖచ్చితంగా ఇవాళ ఈ బాబును ఆదుకుని బోన్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగి మంచి వైద్యం జరిగి బాబును రక్షించడంతో పాటు ఫ్యామిలీని కూడా మానసికంగా ఆదుకున్న వ్యక్తి ఎవరు అంటే బలరామకృష్ణ గారని మీకు గర్వంగా చెప్పుకోవాలి. ఇవాళ చిన్న రైతు కుటుంబం నుంచి పుట్టినటువంటి బలరామకృష్ణ గారు మంచి ఆలోచనతో అసెంబ్లీలో ఎన్నో ఆటల మీద గలవెత్తడం, ఎలా అవినీతి మీద కావచ్చు, భూ కబ్జాల మీద కావచ్చు, అన్ని రకాల సమస్యల మీద కూడా ఎత్తడం కూడా చాలా సంతోషంగా ఉంది. అలాంటి టైంలో ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి వెళ్ళి ఎలవోసి చేయించుకురావడం కూడా మరువలేని మంచి విషయంగా మేము భావిస్తున్నాం. ఇవాళ మా బూరుగుపూడి గ్రామం నుంచి ఒక జనసేన నాయకుడు అడపా శ్రీనివాస్గా కూడా నేను చాలా ఇన్ని రోజులు చాలా మా మిత్రుడు ఈ చిన్నబుజ్జి ఇబ్బందుల్ని మా మాజీ ప్రెసిడెంట్ పోలేపల్లి రామారావు గారు, మేము జన సైనికులు ఎన్డీఏ కూటమి అందరూ కలిసి తనకి చెప్పడం, బలరామకృష్ణ గారు చేసుకురావడం కూడా మర్చిపోలేని విషయం. అలాగే బలరామకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి, అలాగే చంద్రబాబు దగ్గర తీసుకెళ్లి కూడా ఎలవ చేయించడానికి కూడా మేము 10 లక్షల రూపాయల ఫ్యామిలీ కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఇలాంటి ఫ్యామిలీని ఆదుకున్నట్టు బలరామకృష్ణ గారికి ఎప్పుడు కూడా మేము బూరుగుపూడి గ్రామం నుంచి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఎప్పుడు కూడా ఈయన విషయంలో వెనుదండిగా ఉంటామని చెప్పేసి ఒక అడప శ్రీనివాస్గా నేను చెప్పడం జరుగుతుంది.
రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు నాకు 2017లో మా బాబుకి ఇష్యూ జరిగిందండి. బోన్ మేరో ట్రాన్స్ప్లాంటేషన్ అప్పుడు చెప్పలేదు. దానికి వైద్యం నిమిత్తం 2017 నుంచి 19 వరకు వైద్యం చేయించాను. పూరా కంప్లీట్ అయిందని బాగానే చేశాను. తర్వాత ఏమైందంటే మొన్న ఎలక్షన్ అయ్యే ముందు మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత రిలాప్స్ అని వచ్చింది అనేది కంప్లైంట్. దానికి బోన్ మేరో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలన్నారు. 6 నెలలు మెడికవర్ హాస్పిటల్లో కాకినాడలో వైద్యం చేయించాను. చేయించిన తర్వాత ఇలాగ ఇలా కదమ్మా బోన్ మేరో ట్రాన్స్ప్లాంటేషన్ stem cells transplantation చేయాలని చెప్పారు. దానికి ఇంత అమౌంట్ అవుద్దమ్మా అని చెప్పారు డాక్టర్ గారు. తర్వాత చిన్నప్పటి నుంచి కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఆర్థికంగా చితికిపోయి ఉన్నాను. నేను సామాన్యమైన ఒక కారు డ్రైవర్గా ఎయిర్పోర్ట్లో కారు తిరిగి బతుకుతున్నాను. అయితే సారు ఎమ్మెల్యేలు ఎలక్షన్ అయిన ముందు ఎమ్మెల్యే అవ్వకుండానే నాకు ఫోన్ చేసేవారు. ఎలా ఉందమ్మా బాబుకి అని చెప్పి అడిగారు 2-3 సార్లు. బాగానే ఉంది సార్, కొంచెం వైద్యం క్రిటికల్గా నడుతుందండి అని అన్నాను. ఏం పర్లేదు, నీకు తప్పనిసరిగా నేను ఆర్థిక సాయం చేయండి, నీకు అన్ని అమౌంట్ కావాలా అని చెప్పి ఫోన్ చేశారు. ఏం వద్దు సార్, నాకు ప్రజెంట్ డబ్బులు గట్రా ఏం వద్దండి, మీ ఆశీర్వాదం ఉంటే చాలండి, తప్పనిసరిగా మీరే ఎమ్మెల్యే అండి అని చెప్పి నేను అప్పుడు చెప్పడం జరిగింది. 100% ఎమ్మెల్యే అంటే తప్పనిసరిగా నీకు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయి, నీకు ఇమీడియట్గా సాయం చేస్తానని చెప్పారు. అలాగే మా బూరుగుపూడి అడపా శ్రీనుబాబు కూడా నాకు బాగా దగ్గరుండి ప్రతి విషయం కూడా రిపోర్ట్లు పెట్టమని డాక్టర్ గారికి అన్ని హాస్పిటల్కి కూడా ఎంక్వైరీ చేసి నా గురించి బాగా కేర్ తీసుకుని ఎమ్మెల్యే గారికి పూర్తిగా సహజంగా దగ్గర ఉంటూ నా గురించి మాట్లాడి ఈరోజు 10 లక్షల రూపాయలు ఎల్ఓసి కింద అమౌంట్ ఎక్స్ట్రా అయినా కానీ నేను చూసుకుంటానమ్మా అని మళ్ళీ బత్తుల బలరామకృష్ణ గారు చెప్పడం కూడా నాకు చాలా పూర్తిగా నాన్న మనుషులే మనల్ని పట్టించుకున్న సమయంలో రాజానగరం ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు పురా పట్టించుకోవడమే కాదు, నేనున్నాను నీకు ఎందుకమ్మా అని భరోసా ఇవ్వడమే కాదు, అలాగే బత్తుల బలరామకృష్ణ గారు కోఆర్డినేటర్ వెంకటలక్ష్మి గారు కూడా నా ఇంటికి వచ్చారు. దీనికి నేను వారి కుటుంబానికి ఎంతో రుణపడి ఉంటాను. అలాగే ప్రతి విషయం కూడా నీకు ఏ విషయమైనా సరే నేనున్నానని, అలాగే ఎన్డీఏ రాజానగరం ఎన్డీఏ కూటమి కార్యకర్తలు మొత్తం అందరికీ కూడా రాజానగరం శాసనసభలో నియోజకవర్గంలో ఉన్న గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా తరపున నాకు బత్తుల బలరామకృష్ణ గారికి చాలా ధన్యవాదములండి. ముందుగా చెప్పుకునేది ఏంటంటే వైద్యం గురించే కాదు, ఏ విషయమైనా సరే మనం కరెక్ట్గా ఉంటే ఏదైనా జరుగుద్దన్న విషయం ఒక బలరామకృష్ణ గారి వల్ల నేను ఈ రోజున తెలుసుకున్నాను. సామాన్యమైన వ్యక్తిని కొంతమంది అయితే టచ్ కూడా చేయరు. అటువంటి వ్యక్తుల్లో నేను ఒకడిని, ఆర్థికంగా చిదిగిపోయిన వాడిని నన్ను నిలబెట్టారు ఈ రోజున. అలాగే భగవంతుడు కూడా వాళ్ళు వారు ఎంతైతే మనస్ఫూర్తిగా చేశారో ఈ ఎల్ఓసి చెక్ ద్వారా, అలాగే నా కొడుకుని కూడా మనసావాచ బలరామకృష్ణ గారు ఎన్నో దేవుళ్ళకి కార్యక్రమాలకి కూడా ఉంటారు. అటువంటి అపూర్వమైన చేతితో నాకు ఈ చెక్ ఇవ్వడం జరిగింది. అలాగే హాస్పిటల్లో సబ్మిట్ చేస్తాను. దీని మీద బలరామకృష్ణ గారి చేయి వాకరీత్యా నా కొడుకు శుభ్రంగా ఆరోగ్యరీత్యా అన్ని విధాలా బాగుంటాడని మనసావాచ ఆ బలరామకృష్ణ గారి ఫ్యామిలీకి ధన్యవాదములు సార్.